జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం చెప్యాల గ్రామం మార్కెట్ యార్డ్లోని ఐకేపీ సెంటర్లో ఉన్న సన్నరకం వరిధాన్యం కొనుగోలు చేయాలని బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ ప్రధాన కార్యదర్శి పి సుగుణాకర్ రావు ఈరోజు ఐకేపీ సెంటర్ను సందర్శించి సన్నరకం వడ్లను వెంటనే కొనుగోలు చేయాలని సంబంధిత అధికారులతో మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మండల గోపాల్ రెడ్డి, బండ నరసింహారెడ్డి, లింగంపల్లి శంకర్, మొగిలి మల్లేశం, చిర్రా శ్రీనివాస్, మానేరు రాజు, లక్ష్మారెడ్డి, సత్తిరెడ్డి, నితిన్ రెడ్డి, మనోజ్ రెడ్డి, మణికంఠ, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఇంత అష్ట కష్టాలు పడి రైతు పండిస్తే ఈరోజు మీరు దాన్ని మామూలు ఎంఎస్పి ధర కూడా కొనుగోలు చేసేందుకు సిద్ధంగా లేరంటే రైతు పరిస్థితి ఏంది? ఈ నష్టాలకు బాధ్యులు ఎవరు? ఈ నష్టాలకు బాధ్యులు కేసీఆర్ గారు కాదా అనేది మేము ప్రశ్నిస్తున్నాం. అందుకనే కేసీఆర్ గారిని డిమాండ్ చేస్తున్నాం, మీరు సన్న వడ్లకు బోనస్ ఇస్తే కేంద్ర ప్రభుత్వం వద్దంటుందనే ఒక కుంటి సాకులు చెప్తున్నారు. అవన్నీ అబద్ధపు సాకులని ఇదివరకే నేను తెలియజేశాను. మీరు ఎంత బోనస్ ఇచ్చినా కానీ మేము ఆహ్వానిస్తాం, భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ఆహ్వానిస్తుందని తెలియజేస్తున్నాం. అలాగే ఈ సన్న వడ్లకు జరిగిన ఎంత నష్టాలు ఉన్నాయో, ఎకరానా ఒక్కొక్క రైతు కనీసం ఇరవై ఐదు వేల రూపాయలు నష్టం జరిగింది. ఈ ఇరవై ఐదు వేల రూపాయలు సన్న వడ్లు పండించిన రైతులకు చెల్లించాలని, ఇప్పుడు ఏదైతే కొనుగోలు సెంటర్లుగా ఎక్కడైతే ఉన్నాయో వాటన్నిటి కూడా తక్షణమే కొనుగోలు చేయాలని, వాళ్ళకి జరిగిన రైతులకు జరిగిన నష్టపరిహారాన్ని చెల్లించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, మీరు రైతుల పక్షమా మిల్లర్ల పక్షమా అనేది నేను ప్రశ్నిస్తున్నాను. మీరు మిల్లర్లు ఈ విధంగా కోతలు విధిస్తూ ఉంటే మీరు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు, మీ ప్రభుత్వ యంత్రాంగం ప్రేక్షక పాత్ర ఉంది. మీరు మిల్లర్లకు మద్దతు పలుకుతున్నారు, మీరు మిల్లర్లతో టెలిఫోన్ సంభాషణలు చేస్తారు, కానీ రైతుల యొక్క సమస్యల గురించి టెలిఫోన్ సంభాషణలు ఏరా అనేది నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. ఇదే కొడిమ్యాల మిల్లు ఓనర్తో మీరు మరి సంభాషణ చేశారు గతంలో. మరి ఇంత అష్ట కష్టాలు ఉన్న రైతుల గురించి మీరు ఎందుకు సంభాషణ చేయలేకపోతున్నారు? మీకు తీరిక లేదా? లేకపోతే మీ యొక్క ఫామ్ హౌస్ పనులకే మీరు పరిమితమవుతుందా? మీరు ప్రజా ముఖ్యమంత్రి గారా అని నేను ప్రశ్నిస్తున్నాను. అందుకనే మీకు ఏమాత్రం రైతులపైన ఏమాత్రం శ్రద్ధ ఉన్నా, రైతుల సంక్షేమం పట్ల మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా తక్షణమే ప్రతి సన్నవడ్ల రైతులకు తప్పకుండా ఎకరాకు ఇరవై ఐదు వేల రూపాయల నష్టపరిహారం చెల్లించాలని, అదేవిధంగా జరిగిన నష్టానికి బాధ్యులు మీరే కనుక ఆ బాధ్యత అంతా మీరు నిర్వహిస్తూ ఈ నష్టాలకు బాధ్యతలను చెల్లించవలసిన బాధ్యత మీపైన ఉన్నదని సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పుడు కొనుగోలు సెంటర్లో ఉండే అన్ని రకాల వడ్లను కూడా కనీస మద్దతు ధరకు ఎలాంటి తేడాలు లేకుండా తక్షణమే మీరు కొనుగోలు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. నేను రైతాంగాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీకు అండగా బీజేపీ ఉంటుంది, మీకు అండగా మేము ఉంటున్నాం. మీరెవ్వరు కూడా ఎంఎస్పికి తక్కువగా అమ్ముకోకండి. మీరు ఎప్పుడు పిలిస్తే, ఎప్పుడు పలుకుతే, ఎప్పుడు ఆహ్వానిస్తే, ఎప్పుడు రమ్మంటే అప్పుడు వచ్చేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. మేము రైతుల పక్షాన న్యాయం న్యాయం చేయడమే మా కర్తవ్యంగా మేము ఆలోచిస్తున్నాం. అందుకని మీరు ధైర్యంగా ఉండండి. మరి కేసీఆర్ కోటలు బద్దలు కొట్టే రోజులు దగ్గరకు వస్తున్నాయి. మరి కేసీఆర్ను గద్దె దింపే రోజులు దగ్గరకు వస్తున్నాయి. రైతుల గురించి ఆలోచించేటోళ్ళు, రైతు సంక్షేమం కోరుకుంటోళ్ళు, రైతుల బాగు కోరుకుంటోళ్ళు మీరు మద్దతు ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.